Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ సొర మొక్కల్లో ఏ టిప్స్ పాటిస్తే మంచి లాభాలు పొందొచ్చో అవి చెప్తున్నాను. సొర విత్తనాలు ఇలా మూరకి ఒకటి నాటుకోవాలి. విత్తనం నాటేటప్పుడు మంచి రకం విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు చూసుకొని తెచ్చుకోవాలి. విత్తనాలని సాళ్ళ మధ్య ఎడము సాలు సాలుకి 80 అచ్చు ఎడము ఉండాలి. మొక్కలు మొలిచిన వెంటనే మందు కొట్టాలి. బెంజేట్ మందు కొట్టాలి. ఎందుకంటే కుందేళ్ళు, మిడతలు అవి తింటుంటాయి. ఇలా బ్యాటరీ పంపు తోటి మొక్కలు మొలిచినాక 1-2 రోజుల్లో మందు కొట్టాను. డ్రిప్ సిస్టమ్ ద్వారా మొక్కలకి నీళ్లు అందిస్తాము. ఇలా నీళ్ళు అందించడం వల్ల కలుపు ఖర్చు తగ్గుతుంది. సాలలో మాత్రం కలుపు వస్తుంది. వానలు కనుక లేకపోతే కలుపు ఖర్చు తగ్గిద్ది. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ప్రతి సాలు సాలు కొట్టుకోవాలి మందు. మొత్తం 25 సెంట్లలో వేసాము సొర మొక్కలు. సొరకాయ మొక్కలు మొలిచిన 15 రోజులకి 4 ఆకులు వేసాయి విత్తనాలు. మూరకు తగ్గకుండా నాటుకోవాలి విత్తనాలని. నెల రోజులకి తీగలకు వస్తాయి. 40 రోజుల కాడి నుంచి ఇంకా పూత పిందె పడుతుంటాయి. ముందు మేల్ ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. పాలినేట్ అయిన తర్వాత కాయలు ఇలా తయారవుతాయి. కాయలు ఇది ఫీమేల్ ఫ్లవరు. ఫ్లవర్కి కింద పిందె ఉంటుంది, అది ఫీమేల్ ఫ్లవరు. ఉత్త ఫ్లవర్ ఉండేది మేల్ ఫ్లవర్. ఈ మేల్ ఫ్లవర్స్ పిందె పడ్డ వారానికి కాయ ఇలా తయారవుతుంది. కాయలు తయారైన కాంచి ఇంకా ప్రతి 3 రోజులకు ఒకసారి కోత కోసుకోవాలి. ఈ రెండో కోతకి 10 కాయలు అయినాయి 25 సెంట్లలో. ఇంక ఇలా క్రమక్రమంగా పెరుగుతూ ఉంటాయి కాయలు. ప్రతి 15 రోజులకి ఒకసారి మందు కొట్టుకుంటూ ఉండాలి.
బిళ్ళ పురుగు ఎక్కువగా ఉంటుంది. అది ఉండడం వల్ల కాయలకు బెజ్జాలు పెడుతుంది, పిందెలను కూడా కొరికేస్తుంది. ఆ బిళ్ళ పురుగు లేకుండా జెంటిల్మ్యాన్ కానీ కుక్కలేరు కానీ బెంజేట్ అలాంటి మందులు కొట్టుకోవాలి ప్రతి 15 రోజులకు ఒకసారి. చెట్లల్లో కూడా తిరగలేము బిళ్ళ పురుగు వాసనకి, అంత విపరీతంగా వస్తుంది మందు కనుక కొట్టకపోతే. ఇవి 2 నెలల మొక్కలు ఎంత బాగా అల్లుకుంటాయి. 2 నెలలకి, 2 నెలల 15 రోజులకి 7 బస్తాలు అయినాయి. 2 నెలల కాంచి కాయలు స్టార్ట్ అవుతాయి కానీ ఫస్ట్లో అంత ఇదిగా రావు. ఒక 10-20 రోజుల కానించి 60-70 రోజుల కానించి వస్తాయి. 7 బస్తాలు అయినాయి ఒకసారి. తర్వాత మళ్ళీ వాతావరణం అనుకూలించకపోవడంతో ఒకసారి 5 బస్తాలు, ఒకసారి 4 బస్తాలు అలా తగ్గుతూ వచ్చినాయి. మళ్ళీ ఒకసారి 5 బస్తాలు అయినాయి. చివరి కోత అయ్యి చివరి కోత వచ్చిన కానీ 3 బస్తాలు అయినాయి చివరిలో. రేట్లు సరిగా ఉండకపోవడంతో రేటు ఉన్నప్పుడు కాయ ఉండట్లేదు, కాయ ఉన్నప్పుడు రేటు ఉండట్లేదు. ఒకసారి మాత్రం 500 అమ్మినాయి బస్తా. Thank you for watching.